పాపిష్టి ముఖాలు మూడవ భాగం. గుడ్డివాళ్లు ఈ విధంగా చెప్పసాగారు. ఇటు దక్షిణంగా కొంత దూరం పోతే ఒక పెద్ద సరస్సు కనిపిస్తుంది. దానికి కొంచెం దూరంలో ఒక మేడలో ముగ్గురు యక్షకన్యలు ఉంటారు. వాళ్ళు రాత్రిళ్ళు ఇంద్రలోకం నుంచి వచ్చి ఆ సరస్సులో స్నానం చేసి ఆ రాత్రల్లా అక్కడ మేడలో నిద్రపోయి తెల్లవారేలోగా దేవలోకం చేరుకుంటారు. మీరు మూడు తలల రాక్షసుని చంపటానికి ముఖ్యంగా మూడు వస్తువులు కావాలి. అవి ఏమిటంటే ఒక మాయా సంచి, వంకర కత్తి, మాయా కిరీటం. ఇవి మూడు ఆ యక్షుల దగ్గర ఉంటాయి. ఆ యక్షకన్యలు నిద్రపోయే ముందు తమ నెత్తిన ఉన్న కిరీటాల్ని అక్కడ గోడలకు తగిలించి పడుకుంటారు. ఆ కిరీటాల్ని తిరిగి తలలకు పెట్టుకుంటేనే కాని వాళ్ళు దేవలోకం చేరలేరు. అందుకని మీరు ఎలాగైనా వాళ్ళ కిరీటాల్ని కాజేశారంటే మీకు ఆ మూడు వస్తువులు ఇస్తారు. వాటితో ఆ మూడు తలల రాక్షసుని తేలికగా చంపవచ్చును. సరే, బాగానే ఉంది. మీ గుడ్డును మళ్ళీ మీ కాళ్ల దగ్గర పెడుతున్నాను, తీసుకోండి అని వృద్ధుడు ధీరవర్ముడు గుడ్డుని వాళ్ళ కాళ్ల దగ్గర పెట్టి ఒక్కసారిగా మళ్ళీ గాలిలోకి ఎగిరిపోయారు. గుడ్డు వాళ్ళు చెప్పిన గుర్తులను బట్టి పోగా పోగా ఒక పెద్ద తోట, అందులో ఒక సరస్సు, ఆ సరస్సు చుట్టూ చలువురాతితో కట్టబడిన ఒక పెద్ద మేడ కనిపించినాయి. మేడలో మూడు హంసతూలికా తలపాల మీద ముగ్గురు యక్షకన్యలు గాఢ నిద్రపోతున్నారు. అప్పటికప్పుడే తెల్లవారిపోతుంది. మరి కొంచెం సేపట్లో వాళ్ళు లేచి మళ్ళీ తమ తమ కిరీటాలు పెట్టుకుని దేవలోకం చేరుకుంటారు. ఇక అట్టే ఆలస్యం చేస్తే లాభం లేదు. అందుచేత వృద్ధుడు ధీరవర్ముణ్ణి త్వరగా పోయి వాళ్ళ కిరీటాలు ఎత్తుకు రమ్మన్నాడు. ధీరవర్ముడు కూడా అలాగే అడుగులో అడుగు వేసుకుంటూ ఏమాత్రమూ శబ్దం చేయకుండా ఎంతో జాగ్రత్తగా వెళ్ళి కిరీటాలను ఎత్తుకొచ్చాడు. అయితే వాళ్ళకి కావలసింది ఆ కిరీటాలు కాదు కదా. అందుచేత ఆ మూడు కిరీటాలు జాగ్రత్తగా తమ దగ్గర ఉంచుకుని ఆనందంగా పాటలు పాడటం మొదలుపెట్టారు. ఈ గందరగోళం చెవిన పడంగానే ఆ యక్షకన్యలు ముగ్గురు ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చున్నారు. తమ కిరీటాల కోసం చూసుకున్నారు. కనిపించలేదు. గాబరాగా అటు ఇటు చూశారు. సరస్సు ఒడ్డున వృద్ధుడు ధీరవర్ముడు ఆడుతూ పాడుతూ ఉండటం వారికి కనిపించింది. వాళ్ళ దగ్గర తమ కిరీటాలు ఉండటం చూసేసరికి యక్షకన్యలకు పట్టరాని కోపం వచ్చింది. ఒక్క పరుగున వృద్ధుడు ధీరవర్ముడు ఉన్న చోటుకు వచ్చారు. కానీ వీళ్ళు అంత తేలిగ్గా చిక్కుతారా? వాళ్ళని దాదాపు దగ్గరికి రానిచ్చి ఇద్దరూ ఒక్కసారిగా గాలిలోకి ఎగిరిపోయి అక్కడి నుంచి వాళ్ళకి కిరీటాలు చూపించి ఏడిపించడం మొదలుపెట్టారు. యక్షులకు ఏమి చేయడానికి తోచలేదు. కిరీటాలు లేనిదే వాళ్ళు చేయగలిగిందేమీ లేదు. అందుచేత మా కిరీటాలు మాకివ్వండి అని ఎంతో బ్రతిమాలుకోసాగారు. అప్పుడు వృద్ధుడు ఇలా అన్నాడు, అలాగే ఇస్తాను, కానీ వాటికి బదులుగా మీరు మాకు మూడు వస్తువులు ఇవ్వాలి. అవి మీరు ఇచ్చే వరకు మీ కిరీటాలు తిరిగి ఇవ్వను. సరే, అలాగే ఇస్తాము, అవేవో చెప్పు అన్నారు ముగ్గురు యక్షిణులు ఒక్కసారి.
అప్పుడు వృద్ధుడు గుడ్డివాళ్ళు చెప్పిన సంచి, కత్తి, కిరీటము కావాలని కోరాడు. సరే, మొదటి యక్షిని వెళ్ళి ఒక సంచి తెచ్చింది. అది జింక చర్మంతో చేయబడిన చిన్న మనీ పర్సు లాంటిది. దానిమీద అక్కడక్కడ బంగారు పూలు కుట్టి ఉన్నాయి. రెండో యక్షిని వెళ్ళి ఒక పొడిగాటి కత్తి తెచ్చి ఇచ్చింది. అది తలతలా మెరుస్తూ చాలా పదునుగా ఉంది. మూడో యక్షిని వెళ్ళి ఒక ఉక్కు కిరీటం తెచ్చింది. ఈ మూడింటిని ఒక్కచోట ఉంచి యక్షిణులు వృద్ధుణ్ణి, ఇక దిగిరావయ్యా మహానుభావా, నీవు కోరిన మూడు వస్తువులు ఇవిగో, ఇవి తీసుకుని మా కిరీటాలు మాకిచ్చి నీ దారిని నువ్వు పో అన్నారు. సరేనని వృద్ధుడు ధీరవర్ముడు ఆ మూడు వస్తువులు తీసుకుని వాళ్ళ కిరీటాలు వాళ్ళకిచ్చి తిరిగి రివ్వున గాలిలో తేలిపోసాగారు. బ్రతుకు జీవుడా, మనల్ని ఇంతటితో వదిలిపెట్టాడు కాని ఆ కిరీటాలే తీసుకుపోయి ఉంటే మళ్ళీ మనకు దేవలోక ప్రాప్తి ఉండేది కాదు అని యక్షిణులు అక్కడ నిలవకుండా తమ తమ కిరీటాలు పెట్టుకుని దేవలోకానికి బయలుదేరిపోయారు. అప్పటికి బాగా తెల్లవారింది. ధీరవర్ముడు వృద్ధుడు మళ్ళీ భూమి మీదకి దిగి ఒకచోట కాసేపు విశ్రాంతి తీసుకుందామని కూర్చున్నారు. ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన తరువాత ఇంతవరకు తిండి అంటూ లేదు కనుక ధీరవర్ముడికి తగిన ఆకలి వేస్తోంది. చుట్టూ చూశాడు, ఏమీ కనిపించలేదు. నోరు తెరిచి వృద్ధుడిని అడిగాడు, ఆకలి తీరే మార్గం ఏదైనా చెప్పమని. ఇది విని వృద్ధుడు పకపకా నవ్వసాగాడు. ధీరవర్ముడికి ఎక్కడలేని కోపం వచ్చింది. నాకు ఆకలి మండిపోతూ ఉంటే నీకు నవ్వుగా ఉందా? రెక్కల చొప్పులు తొడుక్కుని నన్ను మొదట మోసగించి గాలిలో గొప్పగా ఎగిరినట్లుగానే ఆకలి కాకుండా ఉండేందుకు నువ్వేమైనా మందు తిన్నావేమో అన్నాడు రోషంగా. అది కాదో ఈ పిచ్చినాయనా, ఇంత కష్టపడి మనం సంపాదించిన మూడు వస్తువులు ఎందుకనుకున్నావు? వాటిని గురించి అడిగి తెలుసుకోకుండా ఆకలో అని నువ్వు గోల పెట్టేసరికి నాకు నవ్వు వచ్చింది. ఎందుచేతనంటే ఆకలి తీర్చేందుకే మనం ఆ సంచి కోరింది. అది మన దగ్గర ఉన్నంతకాలం మనకు ఆకలి భయం అక్కర్లేదు అని చెప్తూ తన దగ్గర ఉన్న ఆ సంచిని మూతి విప్పి బోర్లించాడు. సంచి బోర్లించగానే దాంట్లో నుంచి రకరకాల పళ్ళు రాసాగినాయి. ఇక చాలు ఈ పూటకని ధీరవర్ముడు అనే వరకు వృద్ధుడు సంచి మూతి తెరిచే ఉంచాడు. తర్వాత మళ్ళీ దాని మూతి బిగించి తన దగ్గర భద్రంగా దాచి ఉంచాడు. సంచిలోంచి వచ్చిన పళ్ళు అవి కడుపు నిండా తిని ధీరవర్ముడు, అమ్మయ్యా, ఇంక రెండు రోజుల వరకు ఏమీ తిండక్కర్లేదు అన్నాడు. తర్వాత వృద్ధుడు యక్షులనిచ్చిన కత్తిని ధీరవర్ముడికిచ్చి అంతకుముందు అతని వద్ద ఉన్న కత్తిని విసిరిపారేశాడు. తర్వాత మాయా కిరీటం చూపి, ఈ కిరీటాన్ని నీ నెత్తిన పెడతాను, భలే గమ్మత్తు జరుగుతుంది చూడు అంటూ ఆ మాయా కిరీటాన్ని ధీరవర్మనుడి నెత్తిన పెట్టాడు. కిరీటం నెత్తిన పెట్టగానే ధీరవర్ముడు ఒక్కసారిగా మాయమైనాడు. ఒక్క కిరీటం మాత్రమే వృద్ధుడి ప్రక్కన గాలిలో నిలిచింది. ఇప్పుడెక్కడున్నావు మనవడా అని అడిగాడు వృద్ధుడు.
ఎక్కడేమిటి, ఎప్పట్లా నీ ప్రక్కనే ఉన్నాను అని బదులు చెప్పాడు ధీరవర్ముడు. నేను నీకు ఎప్పట్లా కనిపిస్తున్నానా అని అడిగాడు వృద్ధుడు. ఆహా, బాగానే కనిపిస్తున్నావు. నేను నీకు కనిపించడం లేదా ఏమిటి అని ఆశ్చర్యంగా అడిగాడు ధీరవర్ముడు. లేదు, నీ తలకు నేను పెట్టిన కిరీటం మాత్రమే గాలిలో నిలిచి కనిపిస్తోంది. ఇదే విధంగా ఆ రాక్షసుని చంపబోయేటప్పుడు నువ్వు వాడిని చూడగలుగుతావు, కానీ నువ్వు ఎక్కడ ఉన్నావో వాడు కనుక్కోలేడు. మరి చూసావా, యక్షుల్నిచ్చిన మూడు వస్తువులు మనకెంత ఉపయోగపడ్డాయో అని చెప్పి మళ్ళీ బయలుదేరాడు. ఈ మూడు వస్తువులతో ధీరవర్ముడు ఆ రాక్షసుణ్ణి ఎలా చంపగలిగాడో నాలుగవ భాగంలో విని తెలుసుకుందాం. మర్చిపోకండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.